అందరికీ నమస్కారం అండి. బలిపాడ్యమి అంటే ఏమిటి? దీపావళి మరుసటి రోజున వచ్చే పాడ్యమినే బలిపాడ్యమి అంటారు. వామనుడు సాధించిన విజయానికి జ్ఞాపకార్థమే బలిపాడ్యమి. ఈ బలి చక్రవర్తి ఎవరు? ప్రహ్లాదుని కొడుకైన విరోచనుని కొడుకే బలి, అంటే ప్రహ్లాదుని మనుమడు. ఇతడు ముల్లోకాలను గెలిచి దేవేంద్రుడు తదితరులను ఆధీనం చేసుకొని వారి ఐశ్వర్యాలను కైవసం చేసుకున్నాడు. అయితే బలి దాతృత్వంలో, దానంలో ప్రసిద్ధిగాంచాడు. వామన రూపంలో యాచన చేసిన శ్రీ మహావిష్ణువును యాచన ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు 3 అడుగుల స్థలం ఇవ్వమని కోరుకుంటాడు శ్రీ మహావిష్ణువు. బలి వాగ్దానం ఇచ్చిన వెంటనే శ్రీ మహావిష్ణుమూర్తి త్రివిక్రమ రూపం దాల్చి ఒక అడుగు భూగోళం మీద, రెండో అడుగు ఆకాశం మీద పెట్టి మొత్తం ఆక్రమిస్తాడు. ఇక మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడిగినప్పుడు బలి తన శిరస్సును చూపిస్తాడు. దాంతో త్రివిక్రముడు బలిని పాతాళానికి తొక్కేస్తాడు. ఈ బలి చక్రవర్తి చిరంజీవి. అతనికి 100 పుత్రులు. విష్ణువు దశావతారాలలో 5వ అవతారం త్రివిక్రమ రూపంలో ఉన్న వామన అవతారం. ఈ బలిపాడ్యమి రోజున ఒకసారి బలిచక్రవర్తిని స్మరించడం వల్ల మన కీర్తి, యశస్సు అభివృద్ధి చెందుతాయంటారు. పాతాళానికి బలిని వామనుడు తొక్కినప్పుడు బలిచక్రవర్తి విష్ణుమూర్తిని ఒక వరం కోరుకుంటాడు. ఆ వరం ఏంటంటే, కార్తీక శుద్ధ పాడ్యమి రోజు నేను పాతాళం నుండి భూమి మీదికి రావడానికి వరం ఇవ్వమంటాడు. విష్ణుమూర్తి ఒప్పుకుంటాడు. అందుకే బలిపాడ్యమి రోజు అందరూ ఇళ్ల ముందు రంగవల్లికలు వేసి మామిడి తోరణాలు కట్టి దీపాలు వెలిగిస్తారు. అది చూసి బలి నా ప్రజలు ఆనందంగా ఉన్నారని సంతోషంతో వెళ్తాడట. అయితే ఈ బలిపాడ్యమిని మహారాష్ట్రలో బలిపాడ్య అని అంటారు. కర్ణాటకలో బలిపాడ్యమి అని అంటారు. హిమాచల్ ప్రదేశ్లో బల్రాజ్ అని అంటారు. జమ్మూలో రాజా బలి. అయితే ఈరోజు మనం కూడా బలిపాడ్యం రోజు మనం కూడా బలిచక్రవర్తిని ఒకసారి గుర్తు చేసుకొని మన ఇళ్ళ ముందు రంగవల్లికలు, దీపాలు అలంకరించి పండుగ చేసుకుందాం. బలిచక్రవర్తిని ఒకసారి గుర్తు చేసుకొని అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవించుదాం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని ధర్మం కాపాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.